దుర్మార్గపు ఆలోచనలు గమనించాలి. ప్రతి ఒక్కరూ ఈ దుర్మార్గపు ఆలోచనలను ఖండించాలి. ప్రతి ఒక్కరూ వీరి ఆలోచన విధానాన్ని ఖండించాలి. ఈ విషయాన్ని ప్రజలకు తెలిసేటట్టు చేయాలి. My dear friends, నువ్వు మంచి చేయాలనుకుంటే ఒకసారి ఒక ప్రధానమంత్రి. బిస్మిల్లా రహమాన్ రహీం. ఇక్రా ఉమ్మత్ ఛానల్కి స్వాగతం. నా పేరు అస్లం. My dear friends, ఇప్పుడు నేను చెప్పబోతున్న పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన పాయింట్, ప్రతి ముస్లింకు చేరాల్సిన పాయింట్. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి, శ్రద్ధగా వినండి. అలాగే మీరు విన్న తర్వాత మీ ఫ్రెండ్స్కి, మీ సోదరులకి, ప్రతి ఒక్క వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ పాయింట్ అనేవి మనం ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొత్తగా నూతన వక్ఫ్ చట్టం వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే. ఈ వక్ఫ్ చట్టం వచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారంటే, అంటే బీజేపీ ఎన్డీఏ వాళ్ళు ఏమన్నారంటే, ఇది పేదవాళ్ళ కోసం తీసుకొని వచ్చాం ఈ చట్టాన్ని, ఇది ముస్లిం విధ్వరాన్ల కోసం తీసుకొని వచ్చాం. ఇంతకుముందు గతంలోని వక్ఫ్ బోర్డు ఉద్యోగస్తులు మరియు ముస్లింలు వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులను అన్యాక్రాంతం చేశారు. అందుకనే మేము ఈ చట్టం ముస్లిం పేదవాళ్ళ కోసం, ముస్లింల కోసం తీసుకొని వచ్చాం అన్నారు. ఇప్పుడు మా కోర్టులు ఏమని వాదిస్తున్నారు? సార్, వీళ్ళు దారుణంగా గ్రామాలు గ్రామాలే కబ్జాలు చేస్తారు సార్ ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు అని వాదిస్తున్నారు. చూసారా ఇటువంటి ద్వంద్వ వైఖరి బీజేపీది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీళ్ళ యొక్క దుర్మార్గపు ఆలోచనలు గమనించాలి. ప్రతి ఒక్కరూ ఈ దుర్మార్గపు ఆలోచనలను ఖండించాలి. ప్రతి ఒక్కరూ వీరి ఆలోచన విధానాన్ని ఖండించాలి. ఈ విషయాన్ని ప్రజలకు తెలిసేటట్టు చేయాలి. My dear friends, నువ్వు మంచి చేయాలనుకుంటే ఒకసారి ఒక ప్రధానమంత్రితో సహా బీజేపీ వాళ్ళు మొత్తం ఏం చెప్పారు? ఇది పేదవాళ్ళ కోసం, ముస్లిం పేదవాళ్ళ కోసం తీసుకుని వచ్చాం అని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టులో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఆక్రమించిందని చెప్తారా? చూసారా వీళ్ళు ద్వంద్వ వైఖరి ఎలాగుందో. కాబట్టి my dear friends, వీళ్ళని నమ్మేదే లేదు. మీ పోరాటం అనేది కొనసాగించాలి. కొనసాగించకపోతే నష్టపోతారు. వక్ఫ్ ఆస్తులు పోగొట్టుకునే అవకాశం మాత్రం పుష్కలంగా ఉంది. సో ముందు ఏమవుతుందో తెలీదు. మీరు మాత్రం చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా పోరాడవలసిన బాధ్యత మీకు ఉందో లేదో ఒకసారి గుర్తు చేసుకోండి. అందుకే ఈ వీడియో చేశాను. My dear friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే ఈ చట్టం వచ్చినప్పుడు వీళ్ళు ఏం చెప్పారు పార్లమెంట్లోని, చట్టం కోర్టులోకి వెళ్ళినప్పుడు, బిల్ పిటిషన్ దాఖలైనప్పుడు ఏం చెప్పారన్న పాయింట్ ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్క ముస్లింకి తెలియాలి, అలాగే సమాజానికి కూడా తెలియాలి. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for watching this channel video. Me Aslam.